ఖమ్మం జిల్లా వైరా మండలం సోమవరం గ్రామ సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం రెండు కుటుంబాల జీవితాలను ఒక్కసారిగా చీకట్లోకి నెట్టింది. ఎన్నో ఆశలు ఆకాంక్షలతో జీవితాన్ని కొనసాగిస్తున్న భార్యాభర్తలను మృత్యువు లారీ రూపంలో కబలించింది. వైరా మున్సిపాలిటీ పరిధిలోని టీచర్స్ కాలనీలో నివాసం ఉంటున్న వడ్డాది రాము, వెంకటరత్నం దంపతులు ఈ ప్రమాదంలో దుర్మరణం చెందారు. గ్రామాల్లో తిరుగుతూ పరుపుల వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న రాము ఇటీవలే ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఉద్యోగం సాధించిన భార్య వెంకటరత్నంతో కలిసి జగ్గయ్యపేట నుంచి వైరాకు ట్రాలీ ఆటోలో వస్తున్నారు. సోమవరం గ్రామ సమీపంలో వైరా నుంచి బొనకల్ వైపు వెళ్తున్న లారీ వేగంగా వచ్చి ట్రాలీ ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వెంకటరత్నం అక్కడికక్కడే మృతి చెందగా, తీవ్రంగా గాయపడిన రామును వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించామని పోలీసులు చెప్పారు. చికిత్స పొందుతూ రాము కూడా మృతి చెందడంతో కుటుంబంలో విషాదం అలుముకుంది.
ఈ పిల్లని మనం తీసుకుంటాం.
కూల్ డ్రింక్ అలాంటిది అయితే బాగోదు.